నమస్తే మనం ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికి గల విశిష్టత చూస్తే ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి ఒక ప్రమోషన్ రావటం కానివ్వండి ఒక న్యూ ప్రాజెక్ట్ రావటం కానివ్వండి ఉన్న పొజిషన్ నుంచి నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళడానికి కొత్త కొత్త అవకాశాలు వచ్చే సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్త్ ఇలాంటి సమయంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం ఫస్ట్ ఫస్ట్ కర్కాటక రాశిలో ఉన్న నక్షత్రాలు చూస్తే పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి కర్కాటక రాశిలో ఉంటారు పేరు బలం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి హీ హూ హే హో డా డి డూ డే డో అన్న అక్షరాలు అంతా కర్కాటక రాశిలో ఉంటాయి మనం ప్లానెట్ యొక్క పొజిషన్ కనుక చూసుకుంటే ఈ ప్లానెట్స్ శని గురు రాహుకేతుల యొక్క సంచలనం మనకు చూసుకుంటే ఇందులో మారుతున్న ఏకైక గ్రహం ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహం అయితే గురుగ్రహం మారిన తర్వాత మారక ముందు అన్నట్లు ఉంటుంది వీళ్ళకి హోల్ థింగ్ వీళ్ళకి జా డిసెంబర్ లో గురువు మారుతున్నారు మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం ఎలా ఉంటుందో చూద్దాం ఫస్ట్ సిక్స్ మంత్స్ చూసుకుంటే వీళ్ళకి ధర్మ ప్రాణి నాశనం నానా దుఃఖం పీడనం తర్వాత నైవసం అని చెప్తారు అంటే ఈ టైంలో కొన్ని విషయాలు అనుకూలంగాను కొన్ని విషయాలు ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొన్ని విషయాల్లో కవి ఖుషి కవి గమలాగా కొన్నిసార్లు సుఖంగా కొన్నిసార్లు కష్టంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మిక్స్డ్గా ఉంటుంది హోల్ ఏరియాలకి అంటే పెద్దగా బాగుండదని చెప్పలేము అలా అని బాగా స్మూత్గా వెళ్తుందని కూడా చెప్పలేము కొంచెం మిక్స్డ్గా ఉండే టైం ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అదేంటో మనం డీటెయిల్గా కనుక చూసుకుంటే నైన్త్ హౌస్లో శని ఉండటం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే కొన్ని విషయాలు అనుకూలంగా కొన్ని విషయాలు ప్రతికూలంగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది గురువు వీళ్ళకి పన్నెండో స్థానంలో నుంచి ఫస్ట్ ఇంట్లోకి తోటి ఈ టైంలో వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లోను లేదంటే ఇండివిడ్యువల్ లైఫ్లో గ్రోత్ రాకుండా కొంచెం అబ్స్టికల్స్ బ్లాకేజెస్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది రాహు ఎనిమిదో ఇంట్లో ఉండటంతో వీళ్ళకి రాసి రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రాజెక్ట్స్లు చక్కగా చేస్తారు కానీ హార్డ్ వర్క్ టూ మచ్ చేయాల్సి ఉంటుంది శారీరకంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది వీళ్ళకి కేతు రెండో స్థానంలో ఉండటంతో ధనానికి ఇబ్బందులు పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది సో ఒక రకంగా చూసుకుంటే కొంచెం మిక్స్డ్గా ఉండి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి మనకి ఇన్ డీటెయిల్డ్ చూసుకుంటే శని వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉన్నారు తొమ్మిదో ఇంట్లో శని తటస్థ శని అని మనం చెప్పుకోవచ్చు పెద్దగా ఇబ్బందులు ఏవైతే ఏమి ఉండవు కానీ మనకి ఎలా ఉంటుందంటే శోకం రోగం మహా దుఃఖం ఖచ్చిత సుఖం ఖచిత్ నష్టం స్వధారాసుతే క్లేశం నవమస్థితే శని భవేత్ అంటారు అంటే తొమ్మిదో ఇంట్లో కనుక శని ఉంటే ఏమవుతుందంటే అంటే వీళ్ళకి దుఃఖపూరితంగా ఉంటుంది కొన్ని విషయాల్లో అలానే కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు సొంత భార్య పుడ్డలతోటి గొడవలు పడాల్సిన పరిస్థితులు ఎక్కువ ఉంటాయి అయితే ఇవి కూడా కొంచెం గా తటస్థంగా చిన్న చిన్న మోతాదులో ఉండే విధంగా ఉన్నాయి కానీ పెద్దగా ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే శనికి లేదు శని వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి అష్టమశి నుంచి బయటకు రావటంతో గా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంది నెక్స్ట్ వీళ్ళకి గురువుని చూసుకుంటే గురువు పన్నెండో స్థానంలో నుండి ఫస్ట్ హౌస్కి వస్తున్నారు ట్వెల్త్ లో ఇక్కడ గురువు ఉండటంతో మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే శుభమూల వ్యయ చయవయ ప్రాణి విక్రయ దోషణం స్థాన భ్రష్టం చ దారిద్ర్యం ద్వాదశ స్థానికే గురువు అంటారు అంటే పన్నెండో ఇంట్లో ఉంటే వి విపరీతంగా ఖర్చులు అవుతూ ఉంటాయి అంటే శుభమూలాలు శుభ శుభ కార్యాలు జరుగుతుంటాయి పెళ్ళి అవ్వటం కానీ నీళ్లు కట్టడం కాని ఇలా ఒక శుభకార్యం జరిగి ఆ శుభకార్యము ద్వారా అప్పులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీంతో పాటు వీళ్ళు ఏదైనా ప్రాపర్టీని కానివ్వండి వీళ్ళకి బాగా యూజ్ అయ్యావు ఒక దానిని వాళ్ళ కొన్ని వస్తువులు కానివ్వండి వాటిని అమ్ము అమ్మేసుకుంటారు ఈ అప్పులు తెచ్చడానికి తద్వారా దూషించబడతారు బాగా ఉపయోగపడే వాటిని లేదంటే బాగా ఉన్న బిజినెస్ లేదంటే బాగా పాలుసిన గుడ్లని ఎందుకు అమ్ముతున్నారు అని క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది అంతేకాకుండా స్థాన భ్రష్టత్వం మీరున్న జాబ్ కానివ్వండి వాటిలో కొంచెం మీకు సరైన రికగ్నేషన్ రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాసి వాళ్ళకి అయితే జూన్ సెకండ్న మీ జన్మ రాశిలోకి గురువు మారుతూ ఉండటం తోటి మనకి సంస్కృతులు ఏం యశో హాని ఉద్యోగస్య విరోధకం బుద్ధి భ్రంశం యశోభాగ్య హాని అని చెప్తారు అంటే ఈ టైంలో కీర్తి ప్రతిష్టలకి భంగం కలుగుతుంది సౌభాగ్యానికి లక్కి దూరంగా ఉంటారు మైండ్ ని సరిగ్గా పనిచేయకుండా రాంగ్ రాంగ్ డిసిషన్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఉద్యోగంలో వీళ్ళకి విరోధం ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది మనకి పురాణాలలో చూసుకుంటే ఈ శ్రీరామచంద్రమూర్తికి వాళ్ళ జన్మ నక్షత్రం వాళ్ళ జన్మ రాశిలో గురువు ఉన్నప్పుడు ఆయన రాజ పట్టాభిషేకానికి చేసుకోకుండా రాజ్యాన్ని వదిలిపెట్టేసి అడవులకి వెళ్తారు అని చెప్తూ ఉంటారనమాట సో ఈ రాశి వాళ్ళ కూడాను జూన్ తర్వాత సొంత రాశిలోకి కర్కాటక రాశిలోకి ఈ రాశి కూడా శ్రీరామచంద్రమూర్తి రాసి రాశి శ్రీరామచంద్రమూర్తి ఈ రాశిలోకి జన్మ రాశిలోకి గురువు తోటి స్థాన చలనమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఉన్న పొజిషన్ నుంచి దూరం వెళ్ళే అవకాశం ఉంటుంది నాకు తెలిసిన ఒక క్లయింట్ అప్పటిదాకా చక్కగా ఇక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు వాళ్ళకి ఎప్పుడైతే జన్మరాశిలో గురువు రావటంతో వాళ్ళు ఎంఎస్ చేద్దామన్న ఉద్దేశంతో ఆ జాబ్ను వదిలేసి ప్రిపరేషన్ చేసుకొని యుఎస్ వెళ్ళిపోయారు అక్కడ మరలా వాళ్ళు కొంతకాలం జా చదువుకొని ఆ తర్వాత జాబ్స్ ఇలా ఉన్న ప్లేస్కి దూరంగా ఉంటూ అక్కడ ఇబ్బందులు పడుతూ చదువు ముగించుకొని అక్కడ వేసరాక ఈ స్ట్రగుల్స్తో అక్కడ లైఫ్ అంతా లీడ్ చేస్తూ ఉన్నాను సో ఈ ప్రకారంగా ఉన్న పొజిషన్ నుంచి చక్కగా ఉన్న పొజిషన్ నుంచి కొంచెం రిస్క్ తో కూడిన పొజిషన్ దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం ఈ రాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ ఈ రాశి వాళ్ళకి అష్టమంలో రాహు ఉండటంతో ఇది అంత మంచిది కాదు అని చెప్తారు మనకి రాజా క్రోపో ప్రయాణం చ ఈ టైంలో ప్రయాణాలు కనుక ఎక్కువ చేస్తూ ఉంటే గవర్నమెంట్ ఆఫీస్ నుంచి కోపం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది చతుష్పాధ భయం అని చెప్తారు అంటే ఈ రోజుల్లో మనకి అవి లేవు పూర్వకాలంలో గుర్రాలు పులులు ఎలుగు బంట్లు ఇలాంటి వాటి నుంచి ప్రమాదాలు ఉంటాయి అని చెప్తుంటారు బట్ ఈ టైంలో మనం కనుక చూసుకుంటే కార్ల వల్ల బంగళాల వల్ల లేదంటే ఇంటర్నెట్ ద్వారా టెక్నాలజీ ద్వారా టెక్నాలజీ రిలేటెడ్ ద్వారా వీళ్ళకి కొంచెం భయం కలిపే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయని మనం గమనించుకోవాలి హెల్త్ విషయం కూడా కొంచెం అంతంత మాత్రం ఉంటుంది అదేవిధంగా వీళ్ళకి రెండో స్థానంలో కేతు ఉండటం తోటి ధనానికి సంబంధించిన విషయాల్లో మీ యొక్క ఇంట్రెస్ట్ అది ఇంటెన్షన్ లేకుండా ఆటోమేటిక్ ధనం ఖర్చు పెర్చు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో ఈ ప్రకారంగా గ్రహాలు బట్టి చూస్తే వీళ్ళకి మిక్స్డ్గా ఉండి కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా కనిపిస్తుంది ఈ సంవత్సరంలో నెక్స్ట్ మనం నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఆరుద్ర పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు ఇందులో ఉంటాయి పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్ర నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఇందులో వీళ్ళకి పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫారిన్లో ఉండటం ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది ధన నష్టం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి కొంచెం భయపడ్డు పడే సిచ్యువేషన్లు అనుకున్న పనులు కాకుండా ఆగిపోయి మరణతుల్యం లాంటివి వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ పుష్మి నక్షత్రం వాళ్ళకి రాజ సమాన సౌఖ్యము రాజ్యము వీళ్ళకి ఒక మంచి పొజిషన్ రావటము ఒక న్యూ అధికారం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ట్రాన్స్ఫర్స్ ఫారిన్ రిలేటెడ్ వాటికి దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పట్టాభిషేకం వీళ్ళకి కొత్తగా అపార్చునిటీస్ వచ్చేసి గొప్పగా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది మరణము అనుకున్న పని ఏదైనా కాకుండా అప్పటిదాకా వాళ్ళు ఏదైనా డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ ఆగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి రాజసమాన సౌఖ్యము రాజ్యము ప్రమోషన్స్ ఇవన్నీ వస్తూనే ధన వృద్ధి ఉంటుంది సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్లో నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది లేకపోతే పట్టాభిషేకం ఒక ప్రమోషన్స్ వచ్చేసి ఒక మంచి పొజిషన్స్ వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది అలానే ఈ నక్షత్రం వాళ్ళకి ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ విషయాలు చాలా కలిసి వస్తాయి ఉన్న పొజిషన్ నుంచి దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఇది కూడా శని వల్ల జరిగి ఉంటుందాం శని వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది సో ఈ నక్షత్రం వాళ్ళకి ఈ రాశి వాళ్ళకి కొంచెం ఎక్కువగా పరిహారాలు చేసుకోవడం చాలా అవసరం వీళ్ళకి శనికి సంపూర్ణ శాంతి పూజలు గురుకి సంపూర్ణ శాంతి పూజలు అలానే రాహు కేతులు కూడా సంపూర్ణ శాంతి పూజలు చేపించుకోవటం చాలా చాలా అవసరం వీళ్ళు ఎక్కువగా కుంభకోణంలో నవగ్రహ టెంపుల్ చేయడం చాలా ముఖ్యం ఎందుకంటే నాలుగు గ్రహాలు ఏది అంత అనుకూలంగా లేదు కాబట్టి మిక్స్డ్ మిక్స్డ్ రిజల్ట్ ఉన్నాయి కాబట్టి నవగ్రహ టెంపుల్ తిరగటం చాలా ముఖ్యం అంతే కాకుండా ఈ రాశి వాళ్ళు ఎవరికైనా కనుక విశేషంగా ధనం రావాలంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం తర్వాత వాళ్ళకున్న పరిష్కార సమస్యను బట్టి పరిష్కారంగా తగు అన్యో తన్య తగు పాశువత అభిషేకాలు చేపించుకోవటము హోమాలు చేపించుకోవటం చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా లో కనుక సరిగ్గా గ్రోత్ లేకుండా ఆగిపోయి ఉంటే మన్యు పాశ్వత అభిషేకము ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి రాహు మన్యు కలిపి విశేషంగా హోమం చేయించుకోవటం శత్రు శత్రు బాధలు ఎక్కువగా ఉంటే వీళ్ళకి చండీ హోమం చండీ పారాయణం లాంటివి చూపించుకుంటూ ఉండటం వీటితో పాటు హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరికన్నా ఫేస్ చేస్తుంటే వీళ్ళకి మహామృత్యుంజ హోమం ఇలా వాళ్ళకున్న సమస్య ఎలాంటిదైనా సరే ఇండివిజువల్గా జాతకం చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది ఎక్కడైనా లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోయాము అందుకున్నది సరిగా లేనప్పుడు ఒకసారి కన్సల్టేషన్ తీసుకుని తగు పరిహారాలు చేయించుకుంటే లైఫ్ అనేది మీకు చాలా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని న్యూ ఇయర్లో వీళ్ళకి నిజంగా లైఫ్లో ఒక పది గంటలు ముందుకెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్తే